Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, దిగులు పడుకుము, జడియకుము. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, దిగులు పడుకుము, జడియకుము. దేవుడే నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నువ్వు దిగులు పడకుము, భయపడకుమని యెహోషువతో దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించినెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా. సో దేవుడు ఉదయకాలము మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సో ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం విని వాటిలో రాయబడినటువంటి ప్రకారం జీవించటానికి మనం జాగ్రత్త పడి నడుచుకుంటామో, దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనం ఇష్టపడతామో, సో మనం నడిచే మార్గం అంతట్లో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అంతేకాదు, సో కొన్నిసార్లు మనం భయపడుతున్న పరిస్థితుల్లో, దిగులు పడుతున్న పరిస్థితుల్లో, జడుస్తున్న పరిస్థితుల్లో, రకరకాల పరిస్థితులు సో మనల్ని ఆవరిస్తూ వచ్చినప్పుడు ఆ పరిస్థితులను బట్టి ఏమాత్రం కూడా మనం భయపడే వారంగా ఉండం. కారణం ఏంటంటే దేవుడిచ్చినటువంటి ఆ వాక్యాన్ని మనం జాగ్రత్తగా దాన్ని గైకొంటున్నాం కాబట్టి దేవుడే మనకు అభయాన్ని అనుగ్రహించేవారుగా ఉంటారు. సో యెహోషువ మోషే యొక్క అంటే మోషే తర్వాత యెహోషువని దేవుడు నాయకుడిగా నియమించేటప్పుడు, సో నేను నీకు మోషేకి తోడైనట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను, సో నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. అయితే నే ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడిన వాటన్నిటి ప్రకారం నువ్వు జాగ్రత్త పడితే, దివారాత్రము వాక్యాన్ని నువ్వు ధ్యానించినట్లయితే ఖచ్చితంగా నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకొని నీవు ప్రవ అంటే చక్కగా నువ్వు ప్రవర్తిస్తావు. కాబట్టి నేను నీకు తోడై ఉంటాను, ప్రతి పరిస్థితుల్లో కూడా నువ్వేం దిగులు పడొద్దు, జడియొద్దు అని చెప్పేసి దేవుడు ఆ యొక్క అధికారాన్ని అప్పగించినట్లుగా యెహోషువకి మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సో మనం కూడా ప్రతి విషయంలో కూడా మనం విజయం పొందాలి అంటే, భయపడకుండా అన్ని విషయాల్లో ముందుకు మనం కొనసాగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని యొక్క వాక్యాన్ని మనము గైకొనే వారంగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉందు. అంటే దేవుడు ఆజ్ఞాపించే విషయాలు మన జీవితంలో మనం చేస్తూ వచ్చినప్పుడు కదా, ఇరవై ఎనిమిది మొదటి వచనం కూడా చదువుతాం. దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, దేవుడు ఆజ్ఞాపించినవి మనం శ్రద్ధగా వాటిని అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు మన తలగానే నియమిస్తాడు, పైవారిగానే మనల్ని ఆయన ఉంచుతాడు అనమాట. కొన్నిసార్లు సో మనం అనుకుంటాం దేవుని యొక్క ఆజ్ఞలు మనం గైకొనం కానీ సో అయితే పైవారుగా ఉండాలా, అందరికంటే మిన్నగా నేను కనపడాలా అని అనుకుంటాం. మనం దేవుని యొక్క దేవుడు చెప్పిన ప్రకారం మనం వెళ్ళినట్లయితే దేవుడు ఖచ్చితంగా అందరికంటే పైవాడిగానే మనల్ని ఉంచుతాడు, అందరికంటే తలగానే దేవుడు మనల్ని నియమిస్తాడు. ఎప్పుడంటే దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మన జీవితంలో మనం చేస్తూ వచ్చినప్పుడు, అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదివితే, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. అక్కడ దేవుడు యిర్మీయాతో సెలవిస్తూ ఉన్నాడు అనమాట, నువ్వు భయపడవద్దు, నేను నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ నువ్వు చెప్పాలి, నిన్ను పంపు వారందరి యొద్దకు నీ పోవాలి, నువ్వు బాల్డ్ అని అనవద్దు, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ కూడా నువ్వు చెప్పవాలని ఇక్కడ దేవుడే యిర్మీయాతో సెలవిచ్చినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అలాగ చేయగలుగుతూ వచ్చాడు యిర్మీయా. గొప్ప కార్యాలు సో దేవుని యొక్క నామంలో జరిగించినట్లుగా మనము యిర్మీయా గ్రంథంలో చదువుతాం. ఉదయకాలము యిర్మీయానే కాదు, యెహోషువనే కాదు, సో మన జీవితంలో కూడా దేవుడు ఆజ్ఞాపించిన వాటిని గైకొంటూ వచ్చినప్పుడు, ఆ ప్రకారం మనం నడుస్తూ వచ్చినప్పుడు మనల్ని కూడా ఆయన వర్ధిల్ల చేస్తాడు. అంతేకాదు, భయపడుతున్న పరిస్థితుల్లో నువ్వు దిగులు పడొద్దు, జడియొద్దని దేవుడు మనకి సెలవిచ్చేవారుగా ఉంటారు. అంతేకాదు, అందరికంటే పైవారిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం అన్ని పరిస్థితుల్లో మనము అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, దిగులు పడుకుము, జడియకుము అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.